హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వర్షానికైతే చాలామందికి ఫీవర్స్, జలుబులు ఇవైతే కామన్గా అవుతూనే ఉన్నాయి. ఇంకా ఇంట్లో అయితే అందరు కొద్ది కొద్దిగా అలానే ఉన్నారు. ఇది వచ్చేసి సాటర్డే రోజుదండి వ్లాగ్ వచ్చేసి. ఇవాళ లాస్ట్ వర్కింగ్ డే కాబట్టి బాబుకైతే స్కూల్లో ఉంది. దట్టు ఇవాళ లాస్ట్ ఎగ్జామ్ కూడా. సో ఇంకైతే ఫస్ట్ లేవాల్సి వచ్చింది. ఇంత వర్షం పడుతున్నా కూడా లేవాల్సి వచ్చింది. ఇంకా నేను ముగ్గు పెట్టేటప్పటికైతే అప్పుడు వర్షం రాలేదండి, కాస్త ఉన్నప్పుడే పెట్టేశాను. ఇంకా బైక్ వచ్చేసి బాబుని ఫ్రెష్ అప్ చేయించేసి ఇంకా బాబు పాలు తాగుతా అంటే పెట్టేశాను. ఇంకా నైట్ అయితే అంట్లు చాలా ఉండే, అవి ఫస్ట్ నైట్ తోముకున్నాను. ఇంకా కొన్ని అంట్లు అయితే ఉన్నాయి తోమేటివి. ఇక ఫస్ట్ అయితే అంట్లన్నీ క్లీన్గా సదిరేసుకుంటూ పాలు పెట్టేశాను. ఇంకా బాబుకు పాలు పోసి ఇచ్చే లోపల చిన్ను కూడా లేసాడండి. ఇంకా ఆయనకు కూడా బ్రష్ చేయించేసి ఆకలి అవుతుందంటే బిస్కెట్స్ ఇచ్చాను. ఫస్ట్ బట్టలు అయితే ఇవి టూ డేస్ అండి, ఫస్ట్ నానేసుకున్నాను. వర్షం వల్ల ఉతకడానికి కూడా నాకు ఆప్షన్ లేదు, వానలనే ఉతకాల్సి వచ్చింది నేను అవైతే. సో ఇంకా నేనైతే టిఫిన్కి అయితే ఏం ప్రిపరేషన్ చేయాలో అర్థం కాక అప్పటికప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని ఉప్మాకి ప్రిపేర్ అయ్యానండి. ఒక వన్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్, పోపు దినుసులు, కొద్దిగా శనగపప్పు, పల్లీలు వేసేసాను. కొద్దిగా కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఒక చిన్న ఆనియన్ వేసి బాగా ఫ్రై అనేది చేసుకున్నానండి. ఇది వచ్చేసి నేను దొడ్డు రవ్వతో చేస్తున్నాను. సో దొడ్డు రవ్వకు వచ్చేసి వాటర్ అనేది ఎక్కువగానే వేసుకోవాలి, వన్ is to two రేషియోలోనే ఉండాలండి. అది ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి. సో ఇది కాస్త ఫ్రై అయినాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి, టేస్ట్ పరంగా బాగుంటుంది. సో అది ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కాస్త ఫ్రై అయిన తర్వాత ఇంకా టూ గ్లాసెస్ వాటర్ వేసేసి టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసాను. వాటర్ బాయిల్ అయిన తర్వాత రవ్వ వేసేసి ఉండలు కట్టకుంటూ కలుపుకుంటూ చేసేసానండి. నా ఉప్మా ప్రిపరేషన్ అయ్యే లోపల నేను ఇల్లు చూసారా ఎలా ఉందో, ఇది మొత్తం ఇంకా చదురుకుంటూ చేయాలి. మొత్తం ఫస్ట్ అయితే చదురుకుంటూ వచ్చానండి. చదిరేసి ఇంకా అన్ని ఇల్లంతా క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఇంకా మాపేయాల్సి వస్తుంది. ఇంకా అంత లోపల బట్టలు కూడా వానకే ఉతికానండి నేను. బట్టలన్నీ నీట్గా ఫస్ట్ వాష్ చేసినాక నేను ఫ్రెష్ అప్ అయ్యేసి కుకింగ్ ప్రాసెస్ అయితే చేస్తున్నాను. ముందుగా వచ్చేసి అయితే one and half glass rice అయితే కడిగి పెట్టాను. వెజిటేబుల్స్కి మాత్రం ఏమీ లేవు. సో ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్లో కనుక చేశారనుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఏమి లేకున్నా కూడా. అంటే మీకు కర్రీస్ లేకపోయినా కూడా నడిచిపోతుంది. సో నేనైతే ఇంకా అదే చేద్దామని అయితే ప్రిపేర్ అయ్యాను. ఇవాళ వచ్చేసి టమాటో పలావ్ చేస్తున్నానండి. నా దగ్గర ఉన్న టమాటోస్ నాలుగు పచ్చిమిర్చి ఉండే, సో అవైతే ఫస్ట్ కట్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసి అందులో ఒక one tablespoon oil, one table వచ్చేసి నెయ్యి అండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్తోనే చేసుకోవచ్చు. సో నేనైతే నెయ్యి వేసాను వన్ టేబుల్ స్పూను. కాస్త అది హీట్ అయిన తర్వాత ఒక మూడు లవంగాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, ఒక చిన్న పట్టా ముక్క, ఒక బిర్యానీ వేసేసి, బిర్యానీ ఆకు వేసేసి ఒక చిన్న సైజు ఆనియన్ని సన్నగా చాప్ చేసింది వేసానండి. అది కాస్త ఫ్రై అనేది అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి.
అందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసేసానండి. ఇంకా అంత లోపల వచ్చేసి ఎర్రపప్పుని నేను ముందుగానే కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టానండి. సో ఇంకా అది నానబెట్టింది నేను స్టవ్ మీద ఇంకో స్టవ్ మీద పెట్టేసుకున్నాను. అందులో వచ్చేసి కొద్దిగా ఆయిల్, ముప్పావు టీ స్పూన్ అంత పసుపు వేసేసి బాయిల్ అనేది చేయాలి. పప్పు అక్కడ ఉడికే లోపల నేను ఇక్కడ రైస్ అనేది అయిపోతుంది. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకొని అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కాస్త ఫ్రై అనేది చేసుకున్నానండి. అది ఫ్రై అయిన తర్వాత మిల్ మేకర్ని వచ్చేసి నేను అప్పటికప్పుడు మీ దగ్గర ఉంటే వేయండి, లేకుంటే లేదు, వాష్ చేసేసి వేసేసాను. మిల్ మేకర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు కూడా. సో అది కాస్త ఆయిల్లో ఫ్రై అయినది అయిన తర్వాత నేను వచ్చేసి ఇక్కడ త్రీ మీడియం సైజ్ టమాటోస్ తీసుకున్నానండి. అవి వేసేసి కలిపేయాలి. పప్పులో కూడా నేను టూ టమాటోస్ వేసేసాను. ఇంకా ఇక్కడ ఒక పక్క పప్పు ఉడికిపోతుంది, ఇక్కడ నాకు రైస్ కూడా అవుతుంది. సో ఇంకా రైస్కి అయితే ఫస్ట్ నేను ఇంకా కొద్దిగా మగ్గిన తర్వాత ఇంకా నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ వా రైస్ తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ two and half glass water అయితే తీసుకున్నానండి. ఇంకా టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసేసి లిడ్ పెట్టి క్లోజ్ చేశాను. ఒక పక్క పప్పు మరుగుతుంది, ఇక్కడ వచ్చేసి వాటర్ కూడా బాయిల్ అయిపోయింది నాకు. ఇంకా నేను ముందుగానే నానబెట్టాను కదా బియ్యం వచ్చేసి, అది వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసుకొని రైస్ని అందులో వేసేసానండి. ఇందులో వచ్చేసి రై వాటర్ బాయిల్ అవుతున్నప్పుడే కొద్దిగా ధనియాల పొడి వేయాలి, టేస్ట్ బాగుంటుందండి. సో ఇక్కడ రైస్ వేసేసి ఇంకా లిడ్ పెట్టి క్లోజ్ చేశాను. నాకు పప్పు కూడా ఇక్కడ ఉడికిపోయిందండి. ఎర్రపప్పు తొందరగా కుక్ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి ఉడికిపోయింది. ఇంకా పప్పులో వచ్చేసి నేను వన్ టేబుల్ స్పూన్ అంత కారం అయితే వేసాను, టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసానండి. ఇంకా ఇది బాయిల్ అవుతుంది. బాయిల్ వేసేసి కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టి తీసేసాను. తీసేసి అదే స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసుకున్నాను పోపుకి వచ్చేసి. ఇందులో వచ్చేసి పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగువ, కొద్దిగా కరివేపాకు, మీ దగ్గర ఉంటే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు. నేనైతే పిల్లల కోసం కాబట్టి ఏమి వేయట్లేదండి, ఇందులో సింపుల్గా చేస్తున్నాను. సో ఇంకా పప్పు బగారించేసుకొని సాల్ట్ అనేది చెక్ చేసుకోవడమే. ఇంకా పప్పునైతే మళ్ళీ బాయిల్ చేయొద్దండి, ఇంకా నేను ఆపేసాను. నాకు ఇక్కడ వచ్చేసి రైస్ కూడా అయిపోయింది. ఒకసారి కలిపేసుకొని ఆవిరికైతే పెట్టేశానండి. ఈ కాంబినేషన్ రైస్కి ఆ పప్పుకి బాగుంటుందండి, పిల్లలు ఇష్టంగా తింటారు, అస్సలు సతాయించరు. ఇంకా నేను పక్షులకు వచ్చేసి అయితే రైస్లోకి పెసర్లు మళ్ళీ మినపప్పు బియ్యం కడిగి పెడతానండి అలానే, ఇంకా అందులో ఏమి వేయలేదు. సో ఇంకా నేను అది అయిపోయింది అయిపోయింది కొంచెం రిలాక్స్ అయ్యే లోపల మళ్ళీ మా వారు వచ్చేసి మటన్ తీసుకొచ్చారు, మటన్ చికెన్. అంటే తను అనుకోకుండా బయటికి వెళ్ళారు, ఇక మళ్ళీ అది తీసుకొచ్చేసారు. మాకు వచ్చేసి పవర్ లేదండి, నేను టార్చ్ది దాంతోనే చేస్తున్నాను. సో ఇంకా మళ్ళీ అప్పుడు ప్రిపరేషన్కి అయితే మళ్ళీ మటన్కి నేను ఆనియన్ అయితే చాప్ చేసుకున్నాను. అంటే నేను ఇంకా అది తీసుకురారేమో అన్నట్టు నేను సొరకాయ కూడా ఒకటి హాఫ్ది ఉంటే అది కూడా కుక్కర్లో వేసి వండేసానండి. ఇంకా ఆ కర్రీస్ అయితే అలానే ఉన్నాయి.
ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ మటన్ వండమంటే ఇంకా నేనైతే ఆనియన్ చాప్ చేసేసుకొని కుక్కర్లో వచ్చేసి ఒక త్రీ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేసేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడ వచ్చేసి సాజీరా అండి, హాఫ్ టేబుల్ స్పూన్ అంత సాజీరా వేసుకున్నాను. ఇంకా అందులో వచ్చేసి ఒక చిన్న పట్టా ముక్క వేసాను అంతే. ఇంకా అది కాస్త ఫ్రై అనేది అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా చాప్ చేసుకుంది వేసేసుకొని అందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. అది కాస్త ఫ్రై అనేది అవ్వాలండి, అంటే మనకు బ్రౌనిష్ కలర్ రావాలి. అది ఫ్రై అయ్యేంత వరకు అయితే పెట్టేశాను. అది కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు అయితే వేసానండి. అది ఇంకా కొద్దిగా మగ్గిన తర్వాత నేను అంతలోపలనే వచ్చేసి మటన్ని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. సాల్ట్ వేసేసి త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసేసి పక్కకు పెట్టాను. సో ఇది బాయిల్ అయ్యే లోపల నేను మటన్ అయితే నీట్గా వాష్ చేసేసుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇందులో వచ్చేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయితే చేసుకున్నానండి. కాస్త అలా ఫ్రై అనేది అయిన తర్వాత మీరు ముందుగానే నీట్గా వాష్ చేసుకున్న మటన్ పీసెస్ని అందులో వేయాలి. వేసేసి ఓన్లీ ఆయిల్లోనే ఉడకనివ్వాలండి. అందులో ఏమీ వేయకుండా కుక్కర్ లిడ్ పెట్టకుండా మటన్ని మొత్తం ఆయిల్లో కాసేపు వాటర్ దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకెంత వరకు మగ్గనివ్వాలి. మంచిగా కలిపేసి లిడ్ పెట్టి క్లోజ్ చేసుకోండి. ప్లేట్ అయినా పర్లేదు, లిడ్ పెట్టి క్లోజ్ చేసేసి అవి మొత్తం ఆయిల్లో ఫస్ట్ మటన్ని మంచిగా ఉడికేంత వరకు పెట్టేసుకోవాలి. ఇలా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ అలా కొంచెం ఆ వాటర్ అనేది ఇంకేంత వరకు అయితే అలా పెట్టేసుకున్న తర్వాత మీరు వచ్చేసి మళ్ళీ ఇంకా అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా, అప్పుడు మీరు వేసేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడైతే టూ త్రీ టేబుల్ స్పూన్ కారపొడి వేసానండి. అండ్ టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసేసి కలిపేసుకొని ఒక చిన్న మీడియం సైజ్ టమాటోని అయితే సన్నగా చాప్ చేసేసి వేసేసుకున్నాను. వేసేసి ఇక్కడ వచ్చేసి మీరు ఒక టూ మినిట్స్ ముక్కకు కారం అనేది పట్టేంత వరకు పెట్టేసిన తర్వాత మీరు వచ్చేసి ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేసుకొని లిడ్ పెట్టుకోవాలండి. సో నేను ఇక్కడ వా వాటర్ అయితే ముక్క మునిగేంత వరకే పెట్టాను. అంటే ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే ఇందులో ఏం మసాలాలు అయితే యూజ్ చేయట్లేదు, సింపుల్ ప్రాసెస్లో చేస్తున్నాను. పలావ్లో ఆల్రెడీ మసాలా కంటెంట్ ఉంటుంది కాబట్టి సో ఇంకా నేనైతే ఇంకేం వేయకుండా అది అలానే లిడ్ పెట్టి క్లోజ్ చేశాను. అలా సిమ్లోనే వచ్చేసి ఒక ఫోర్ విజిల్స్ అన్న రావాలండి. నాకు కుక్కర్ రబ్బర్ వచ్చేసి అవ్వట్లేదు, పట్టట్లేదు. సో చన్నీళ్ళతోనే ఒకసారి వాష్ చేసి మళ్ళీ మీరు పెట్టారనుకోండి వచ్చేస్తుంది ఎవరికైనా. ఇంకా నేను అది పెట్టేసి చికెన్కి వచ్చేసి ఇంకా నేను బాబు వచ్చేసి బిర్యానీ కావాలన్నాడు. సో బిర్యానీకి అయితే అంత వర్షంలో మళ్ళీ నేను బయటికి వెళ్ళి ఇంకా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే కొన్ని లేవండి. సో అప్పటి మట్టుకైతే నేను మ్యాగ్నేట్ చేసి పక్కకు పెట్టుకుంటానని ఇంకా కొంచెం చికెన్ మాత్రం కుక్ చేద్దామని పెట్టాను. ఇక్కడ వచ్చేసి నేను ఒక టూ కడాయి పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా అండి ఓన్లీ, అది వేసేసి కాస్త ఫ్రై అనేది అయిన తర్వాత ఒక ఆనియన్ కొద్దిగా కరివేపాకు వేసి గోల్డెన్ ఫ్రై వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి ఆనియన్ని బాగా. ఇక్కడ ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ముందుగానే చికెన్ వచ్చేసి నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా అందులో వేసేసి మంచిగా నూనెలో మగ్గనివ్వాలి. ఇక్కడ లిడ్ పెట్టి క్లోజ్ చేసేసుకోవాలండి. అందులోనే నేను ముప్పావు టీ స్పూన్ అంత పసుపు కూడా వేసేసాను. ఇంకా సాల్ట్ కారం మాత్రం మొత్తం ఆయిల్లో బాగా చికెన్ అనేది ఉడికిన తర్వాత వేయాలి. సో నేను ఇక్కడైతే కలిపేసి ఇంకా లిడ్ పెట్టి క్లోజ్ చేశానండి. అంతలోపల నాకు కుక్కర్ కూడా అవుతుంది, అంటే మటన్ అవుతుంది. మటన్ విజిల్స్ కూడా కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా రిమైనింగ్ చికెన్ ఉంది కదా, అది వచ్చేసి అలానే పచ్చిగా పెట్టకూడదండి ఫ్రిడ్జ్లో. నేను సో ఇది వచ్చేసి కలిపి పెడదామని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ కారపొడి, టేస్ట్కి తగ్గంత salt, half table spoon biryani masala, one table spoon ధనియాల పొడి వేసేసాను. అందులో ఒక టూ టేబుల్ స్పూన్ అంతా పెరుగు కూడా వేసానండి. అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసాను. ఇవన్నీ వేసేసుకొని మంచిగా కలిపి పెట్టారనుకోండి ముక్కకు బాగా జ్యూసీగా అవుతుంది, మీకు నా నానిపోతుంది. అంటే నేను రేపు కదా చేసేది, సో ఇలా చేసి పెట్టుకున్నాను. ఇంకా అప్పుడు చెయ్యలేక, అంటే కర్రీస్ చాలా ఉండిపోయాయి కదా, సో అందుకోసము ఇంకా నేనైతే కలిపేసి పెట్టేసుకున్నానండి. అది పక్కకు పెట్టేసుకొని ఇంకా నాకు చికెన్ అయితే దగ్గరికి ఫ్రై అనేది అవుతుంది. ఇంకా వాటర్ అనేది ఇంకా లేదు, ఆ వాటర్ అనేది డ్రైగా అయిపోవాలి. సో ఇందులో వచ్చేసి కొద్దిగా టమాటా అనేది మిగిలింది, నేను మటన్కి కోసింది ఎక్కువ అవుతుందని తీసేసాను. సో ఆ టమాటోని అందులో వేసేసి దాని మీద టూ టేబుల్ స్పూన్ అంత కారపొడి వేసానండి. వేసేసి లిడ్ పెట్టి క్లోజ్ చేశాను. మొత్తం సిమ్